7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
మా అమ్మ శోభారాణి అనే అమ్మకి డబ్బులు ఇచ్చింది. శోభ బుక్కరాయ సముద్రం భగవంతుని పెళ్ళాము శోభారాణి ఆయమ్మకి డబ్బులు ఇచ్చింది. మా అమ్మ ఇచ్చింది కాక అందరితోనే ఇప్పించింది. ఇప్పించింది నింటే ఈ పొద్దు డబ్బులు అడిగితే పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెడతాను రాండి అనని అనింది. పోయి పెట్టింది పోలీస్ స్టేషన్లో పోయి. అందరినీ పిలిపించినారు. మా అమ్మ బుక్కరాయ సముద్రం సిఐ ఫోన్ చేసినాడు. ఫోన్ మీద ఫోన్ చేస్తానే ఉన్నాడు. చేస్తావు నేనంటే మా అమ్మ వాళ్ళందరినీ పంపించి మా అమ్మ వచ్చి మీరు పోండి, మీ వెనకలే నేను వస్తాను అని చెప్పింది. చెప్పి నేనంటే మేము అందరూ పోయినాము. పోయి మళ్ళీ వచ్చి చూస్తే మా అమ్మ అంత లోపల మందు తాగేసింది. తాగి పడిపోయింది. మేము పోయి చూసేపటికే ఏం లేదు. సిఐ అయితే అస్సలు ఏంది పట్టించుకోలే. మమ్మల్ని తిట్టి పంపిస్తున్నాడు. ఎట్లా ఇచ్చినారు మీరు అనేది బుద్ధి లేదా అని మమ్మల్ని తిట్టి పంపిస్తున్నాడు సిఐ. మా అమ్మ ఇప్పుడు తాగింది, ఎవరు చూసేది? అందరికీ డబ్బులు ఎవరు కట్టేది? మా అమ్మ సస్తే మేము అనాథలు అయిపోతాము. వడ్డీకి ఇచ్చింది. అసలు కడతాను కడతాను అని ఇప్పించుకుంది. ఇప్పించుకొని ఈ పొద్దు స్టేషన్కి రాండి, పోలీస్ కేసు పెడతాను అని కేసు పెట్టింది. సిఐకి వాళ్ళకి డబ్బు ఇచ్చిందో ఏమిచ్చిందో వాళ్ళైతే ఆయమ్మ పక్కే తిరిగినారు. మమ్మల్ని అయితే నోరు మూసుకోండి అంటున్నారు. ఏమంటా నిన్న కూడా మా అన్ని లక్షలు ఇచ్చి ఇప్పుడు మా అమ్మ ఏం కావాలా? మా అమ్మ పరిస్థితి ఏమి? పోతే ఏం మేము ఎవరో మొగోళ్ళు మొగోళ్ళు అంతా వస్తున్నారు, మమ్మల్ని ఇండ్ల కాడికి వస్తున్నారు మొగోళ్ళు అని చెప్పి ఇప్పించుకుంది మా అమ్మతో. ఇప్పుడు మా అమ్మకి ఏమన్నా ఒకటైతే ఎవరు చూసేది? సిఐ చూస్తాడా, ఎస్ఐ చూస్తారా, ఎవరు చూస్తారు? డబ్బు ఎవరు కడతారు? ఇండ్ల మీదకి వస్తున్నారు డబ్బులు ఇప్పించిన వాళ్ళు. మా అమ్మ అయితే తాగి పడిపోయింది. 24 గంటల వరకు ఏం చెప్పము అంటున్నారు వాళ్ళు.
హేమంత్ కుమార్, నాది బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా. మా ఊర్లో ఒక శోభ అనే ఆయమ్మ ఉంది. శోభ అనే ఆయమ్మకి మా అమ్మ ఇంటి దగ్గరకు వచ్చి, అక్క నేను డబ్బులు ఇప్పి అక్క నాకు అది ఇది అని ఏం మాట్లాడుకుందో మాట్లాడుకొని ఇప్పించుకుంది. ఇప్పించుకొని వారము, 2 వారాలు, నెల, 2 నెలలు కట్టింది. బాగానే కట్టి ఇంకా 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 ఎక్కువ అత్యాశకు పోయి ఇప్పించుకుంది. చాలా భూమి ఉన్నది, చేన్లు ఉన్నాయి అనేసి చాలా ఆస్తి ఉంది, కోట్లకి అమ్మకి ఆస్తి ఉంది అనేసి ఇప్పించుకుంది. ఇప్పించుకున్న తర్వాత ఏం చేసింది, ఒక 6 నెలలు పోతానే కేసు వేసింది. అందరికీ మా అమ్మకి, మా పెద్దమ్మకి, మా అందరికీ ఫోన్లు చేపిస్తుంది. రోజుకు ఒకరితో ఒకరికి ఫోన్ చేపిస్తుంది సిఐతోనూ. ఇటుకలపల్లికి స్టేషన్కి వేసుకొని ఫస్ట్ ఇటుకలపల్లి స్టేషన్లో పోయింది. మళ్ళీ ఇటుకలపల్లి స్టేషన్ నుంచి బుక్కరాయసముద్రం స్టేషన్కి మార్చినారు. అమ్మది బుక్కరాయసముద్రం మండలం కాబట్టి మా స్టేషన్లో పోతే మా అమ్మకి నిన్న సార్ ఫోన్ చేసి రేపు 1 గంటకు రాండి అమ్మా అని చెప్పినాడు. చెప్పింటే ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం 1 గంటకి 8 తూర్లు ప్రెజర్ చేసి మా అమ్మకి ఫోన్ చేసినాడు. ఫోన్ చేసింటే మా అమ్మ వచ్చేసి వాళ్ళ చెల్లెల్ని ఇద్దరిని, వాళ్ళ అక్కయ్యని, వాళ్ళ అక్కోళ్ళ ఇద్దరిని మీరు పోండి, నేను బన్నీ నా అని, బన్నీ అంటే నా పేరు, నేను వస్తాను, బన్నీ వస్తాను వస్తాను పోని చెప్పి పంపించింది. చెప్పి పంపించే లోపలగా ఆడ పోలీస్ స్టేషన్లోకి పోయి అడిగితే సిఐ సార్ని, ఏది సార్ ఎవరు వచ్చినారంటే శోభ వచ్చిందమ్మ, వచ్చి వెళ్ళిపోయింది అని చెప్పి పంపించినాడు వాళ్ళకి. అంత లోపలికి మా అమ్మకి మా పెద్దమ్మ మా పెద్ద పెద్దమ్మ ఫోన్ చేసింది. చేస్తా అంటే ఎత్తలే. ఏమైందో అని నాకు ఫోన్ చేసి మా బామర్దికి ఫోన్ చేసి పంపించింది ఇంటికాడికి. మా బామర్ది పోయే లోపలికి ఈ వాస్మైల్ డబ్బా తాగేసి తాగి కళ్ళు తిరిగి పడిపోయింది. మేము కొద్దిగా నేను టౌన్లో ఉండి పని మీద ఉంటి, పని మీద నేను పోయే లోపలికి వాళ్ళిద్దరూ పట్టుకోలేక నాకు నేను పోయి హాస్పిటల్ ఈరోజు 2 గంటలకి గవర్నమెంట్ హాస్పిటల్కి వేసుకొని వచ్చినా మా అమ్మని. ఇంకా ఇప్పుడు ఏమనేది చెప్పలేదు డాక్టర్లు. ఇంకా అమ్మకి ఏమన్నా అయితే ఈ ఈ ఈ కారణం శోభ. మా అమ్మకి ఏమి ఎటువంటి పరిస్థితుల్లో కారణం శోభ, సిఐ గారు, ఎస్ఐ గారు.
సముద్రము శోభారాణికి దుడ్లు ఇచ్చింటే 24 లక్షలు ఇచ్చినాము. ఇచ్చింటే సిఐఆర్పై ఇటుకలపల్లి స్టేషన్లో కంప్లీట్ ఇచ్చింది. ఇచ్చింటే ఇటుకలపల్లి స్టేషన్లో నుండి మా బుక్కరాయ సముద్రం స్టేషన్లోకి వచ్చింది. సిఐ మధ్యాహ్నం 1 గంటకి ఫోన్ చేసినాడు, మీరు స్టేషన్ కాడికి రాళ్ళమ్మా అని. మా చెల్లెలకి 8 సార్లు చేసింటే 8 సార్లు ఫోన్ చేసింటే నాకు చేసింది. ఏ అంటే సిఐ ఫోన్ చేస్తున్నారు పోండి అంటే, నేను నువ్వు రాకుంటే నేను ఏది మాట్లాడతానంటే నేను వస్తా పోండి అని నన్ను మా అక్కని పంపించి మా చెల్లెలు వాసమేలు తాగి ఇంట్లో పడిపోయింది. 25 లక్షలు ఇళ్ళ శోభారాణి పెద్ద పెద్ద సీత
వారమైంది సార్ ఇది.
గెడారం సిద్ధన్న కాలనీ శోభారాణి, మగుని పేరు భగవంతుడు. అది మా కొంప కూల్చింది. మా చెల్లెలకి ఏమన్నా ఒకటి అయిపోతే మేము వాళ్ళ పిల్లలు అనాథలు అయిపోతారు. మేము ఏం చేసేది? ఏ విషయమో చెప్పలే డాక్టర్లు ఇంతవరకు. 2 గంటలకు వేసుకొచ్చినాం, ఏ విషయమో చెప్పలే మాకు. మేమేం మా పరిస్థితి చెప్పు. మా డబ్బులు ఇప్పించుకొని మా మీద కేసు పెట్టి మళ్ళీ స్టేషన్కి రమ్మంటే మా చెల్లెలు మేము స్టేషన్కి రాము అని మా చెల్లెలు మందు తాగింది. ఇంకేం చేసేది చెప్పండి.